Hello hi friends, welcome to Bhavani Marripudi YouTube channel. ఈరోజు నేనైతే వరలక్ష్మి వ్రతం అయితే చేసుకున్నాను. నేను కలసం అలాంటివి ఏమీ కూడా పెట్టకుండా అమ్మవారి పటం అయితే పెట్టుకొని పూజ అయితే స్టార్ట్ చేసుకున్నాను. మంచిగా అయితే అయ్యింది. చాలా చక్కగా అనుకున్నాయి మొత్తం కూడా అప్పటికప్పుడు అనుకున్నా సరే అంతా కూడా మంచిగానే జరిగింది. నేను ఏంటంటే 5th week చేసుకుందాము అని అయితే అనుకున్నాను, కానీ నాకు అప్పటికి కుదరకపోవచ్చు, కొంచెం కుదిరేలా లేదని అయితే మాత్రం నేను ఈ వీకే చేసుకున్నాను అనమాట. అది కూడా నేను నిన్న మధ్యాహ్నం అప్పటికప్పుడు అనుకొని హడావిడిగా అయితే చేసుకోవడం అయితే అయ్యింది. నేనైతే ఎప్పట్లానే శుక్రవారం ఎర్లీ మార్నింగ్ లేచి గడపలు అన్నీ కూడా పసుపు కుంకుమలతో అయితే పూజ చేసుకొని ముగ్గులు అన్నీ పెట్టుకొని కొంచెం బంతి పూలతో అయితే డెకరేషన్ అయితే చేసుకున్నాను. సింపుల్గా ఏం లేదు, ఆ ముగ్గులో కొంచెం పూలు రెమ్మలు అయితే పెట్టుకున్నాను. మనకి అలా చూడడానికి కూడా బాగుంటుంది వాకిలి ముందు అని చెప్పేసి. ఇంకా గ్యాస్ కూడా కడిగేసేసి ఎప్పటిలాగా బొట్లు అన్నీ కూడా పెట్టుకొని ఈసారి ఏంటంటే కొంచెం ముగ్గు కూడా అటు ఇటు వేసాను. నాకేంటంటే చాక్ పీస్ అనేది బాగా అలవాటు అయిపోయింది. ముగ్గు అనేది అంత నీట్గా అయితే రావట్లేదు, చాక్ పీస్తో అయితే బాగానే వస్తుంది. అంతా కూడా అయిపోయిన తర్వాత టీ అయితే పెట్టుకున్నాను అనమాట. మనకి ముందు అంటే టీ తాగితేనే మనకి గడుస్తుంది కాబట్టి, అందులోనూ మనకి పూజ అయిపోయిన దాకా ఏమీ కూడా తినము. సో అందుకని నేను ఎర్లీ మార్నింగ్ లేచి ముందు టీ అయితే పెట్టుకున్నాను. ఇలాగైతే మాత్రం నేను డెకరేషన్ అయితే చేసుకున్నాను అనమాట. తమలపాకుకి గులాబీ పూలు అయితే గుచ్చి గుండు పిన్తో అయితే సెట్ చేసుకున్నాను. కొంచెం సింపుల్గా ఉంటుంది, బాగుంటుంది అని నేనైతే ఆన్లైన్లో అయితే డెకరేషన్ కోసం ఆర్డర్ అయితే పెట్టాను. మరి ఎందుకో కానీ డెలివరీ అనేది కొంచెం లేట్ అయ్యింది. సో అందువల్ల వస్తుందేమో అని చెప్పేసి నేను ముందుగా అయితే ఏమీ అనుకోలేదు ఇలా చేసుకోవాలి అని చెప్పేసి. ఇంకా అక్కడ డెలివరీ అనేది లేట్ అవ్వడంతో నేను నాకు వచ్చినంతలో ఇలా అయితే చేసుకున్నాను అనమాట. ఆ మధ్యలో గౌరమ్మనైతే పెడతాను. ఇంకా నైవేద్యాలకు వచ్చేసరికి పొంగలి కేసరి అవన్నీ చేద్దామని చెప్పేసి రెడీ చేసుకుంటున్నాను. ఇక్కడైతే అన్నం అయితే వండుకుంటున్నాను అనమాట. పులిహార దద్దోజనం కోసం అన్నీ కూడా ప్రిపేర్ చేసుకుంటున్నాను. చెప్పాను కదా అప్పటికప్పుడు అనుకున్నాను అని, అందువల్ల ఏంటంటే వడలు కానీ పూర్ణాలు కానీ వేటికి కూడా నేను ప్రిపేర్ అయితే చేసుకోలేదు. ఇక ఫాస్ట్గా మనకి ఏమవుతాయో అవి అయితే చూసుకున్నాను ఇంట్లో ఉన్న వాటితోటి. నేనైతే కేసరి అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను అనమాట. మనం ఏంటంటే ఫస్ట్ రవ్వ అన్నీ నెయ్యిలో వేయించేసుకున్న తర్వాత మనం ఈలోపు మనకి వాటర్ అనేది కూడా హీట్ చేసుకున్నాము అంటే మనకు ఫాస్ట్గా కూడా అయిపోతుంది. పొంగలి కూడా మనకి పెట్టే రోజు కొంచెం పొంగలి అనేది పొంగితేనే మంచిది, అందుకని చెప్పేసి నేనైతే పొంగల్ అయితే పొంగిస్తున్నాను అనమాట. మనకి ఎప్పుడైనా సరే ఇట్లా పొంగలి పెట్టుకునేటప్పుడు కంపల్సరీగా పొంగల్ అయితే పొంగిస్తారు కదా, పొంగల్ పొంగితే మంచిది అని చెప్పేసి. అందుకని నేను పొంగల్ అనేది పొంగిన దాకా అయితే ఉన్నాను. కేసరి కూడా ఫాస్ట్గా అయితే అయిపోయింది, పొంగల్ కూడా ఉడుకుతుంది అనమాట.
ఇంకా అన్నం అన్నీ ఉడికినాయి అంటే మనం ఇంకా పులిహోర అన్నీ కూడా రెడీ అయిపోతున్నాయి. నేనైతే వడపప్పు కూడా నానబెట్టేసుకున్నాను. మొత్తం ఫ్రూట్స్ అన్నిటితో కూడా కలిపి అయితే నేను 9 రకాలు అయితే పెట్టుకోవాలని చెప్పేసి అనుకున్నాను. ఎప్పుడు కూడా అయితే పూర్ణాలు, వడలు ఇవన్నీ కూడా వేసేదాన్ని. ఇంకా ఈసారి కుదరలేదు. అయితే నేను పూర్ణాలు ఫస్ట్ వీక్ పెట్టుకున్నాను. కుదిరితే ఇంకో వీక్ కూడా పెట్టుకోవాలని అయితే అనుకుంటున్నాను అనమాట. అన్నం కూడా ఆల్మోస్ట్ అయితే అయిపోవచ్చేసింది. అన్నీ కూడా ఫాస్ట్గానే అయిపోయినాయి. శనగలన్నీ కూడా నానబెట్టేశాను. ఇక్కడ మనం ఏంటంటే శనగలు అయితే ఉడికించుకోం కదా, పచ్చి శనగలు నానబెట్టేసేసి అవి అయితే ఇస్తాము. వడపప్పు నానిపోయినాయి. ఎర్లీ మార్నింగ్ ముందు లేవంగానే అయితే ముందు నానబెట్టేశాను కాబట్టి అవి కూడా నానిపోయినాయి. ఇట్లా మొత్తం డెకరేషన్ అయితే నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు ఎలా ఉంది ఏంటి అనేది నాకైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎలా చేశాను ఏంటి అనేది అయితే. ఏంటంటే తోరణాలు కూడా మూడైతే చేసి పెట్టుకున్నాను. ఇవైతే నేను చేసిన నైవేద్యాలు అనమాట. మొత్తం కూడా పెట్టుకున్నాను. ఇక్కడ అన్నీ కూడా మీకు చూయిద్దామని చెప్పేసి అన్నీ ఒక చోట అయితే పెట్టుకున్నాను అనమాట. శనగలు, పచ్చివన్నీ నానబెట్టినవి, పులిహోర అయితే నిమ్మకాయ పులిహోర చేశాను, చింతపండు పులిహోర అయితే కాదు. ఇక్కడికి వచ్చేసరికి దద్దోజనం కూడా చేసి పెట్టాను. ఇంకా మహానైవేద్యం కింద అయితే పొంగల్ అయితే పెట్టాను అనమాట. బెల్లం పొంగలి, రవ్వ కేసరి, ఇంకా వడపప్పు, పానకం ఇంతవరకు అయితే చేశాను. మనకి ఇక్కడ మెయిన్ కావాల్సింది ఏంటి అంటే శనగలండి. శనగలు పొంగల్ అనేది రెండు కంపల్సరీగా అయితే ఉండాలి. ఇంకా మనకి పూజలోకి స్టార్ట్ చేసేసుకుంటే ఫస్ట్ అమ్మవారి పటాన్ని అయితే పెట్టుకొని మన పత్తి మాల ఉంటుంది కదా, ఆ మాల అయితే వేసుకున్నాను అనమాట. వేసుకున్న తర్వాత ఇంక నేను పూజ స్టార్ట్ చేయడం అయితే స్టార్ట్ చేశాను. అక్కడ ఏంటంటే ముందుగా మనం వినాయకుడిని అయితే చేసుకోవాలి. వినాయకుడిని గౌరమ్మని అయితే చేసుకోవాలి కదా. మనం వాళ్ళిద్దరిని చేసిన తర్వాత వినాయకుడి పూజ చేసి గౌరమ్మను కూడా మనం పూజ చేసుకుంటాం కదా. అలా అయితే చేసుకొని అక్కడైతే పెట్టేసుకున్నాను అనమాట పీఠం మీద. అలా పెట్టుకున్న తర్వాత అలా అయితే పెట్టేసుకొని ఇంకా మనం అన్నీ కూడా అలంకరించుకోవాలి. ఫస్ట్ మనం ఏంటంటే వినాయకుడికి పూజ చేసుకొని మనం ఆ తమలపాకును అయితే కొంచెం అట్లా కొంచెం కదిలిచ్చామంటే అంతటితోటి వినాయకుడి పూజ అయితే అయిపోతుందన్నమాట. వినాయకుడికి పూజ చేసుకున్న తర్వాత చిన్న బెల్లం ముక్క అయితే పెట్టుకుంటాం కదా ముందు, అంతవరకు పూజ అయిపోయిన తర్వాత మనం మిగతా పూజ అనేది స్టార్ట్ చేసుకోవచ్చు. అందుకని నేను వినాయకుడిని సపరేట్గా అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు వినాయకుడికి పువ్వులు అయితే అలంకరించుకుంటున్నాను. మన ఇష్టం అండి, మనం ఎలాగైనా అలంకరించుకోవచ్చు. ఇప్పుడు గౌరమ్మను అయితే అలంకరిస్తున్నాను. మనం ఏంటంటే నేను ఏమనుకున్నానంటే మనం ఎక్కడికైనా వెళ్ళాలి, మనం పూజ చేయాలంటే మనమైతే హడావిడిగా రెడీ అవుతాం కదా.
అలాంటప్పుడు మనం అమ్మవారిని పూజ చేసేటప్పుడు కొంచెమైనా సరే అమ్మవారిని అలంకరిస్తే మనకి చూసుకోవడానికి అయితే బాగుంటుంది. మనమేమో హడావిడిగా బాగా రెడీ అయిపోయి ఏమి చేయకుండా అలా ఎందుకు, మనకు టైం ఉన్నప్పుడు చేసుకోవచ్చు. మన టైం లేనప్పుడు అయితే అలంకరించకపోయినా మనం ఉన్న దానిలో అయితే చేసుకోవచ్చు. మనకి టైం ఉంది, మనకి ఇంట్లో అన్నీ అవైలబుల్ ఉన్నాయి, అలాంటప్పుడు మనకి ఎంతో టైం అయితే పట్టదు కదా. ఎవరికి వచ్చినట్టు వాళ్ళైతే కొంచెం అలంకరించుకుంటే బాగుంటుంది. అలాగే నేను గౌరమ్మకి, వినాయకుడికి, లక్ష్మీదేవికి అయితే చామంతి పువ్వులతో అయితే అలంకరించుకున్నాను. అటు ఇటు అయితే ఒక రెండు బిందెలు, చిన్న చిన్న బిందెలు అనమాట. వాటిల్లోనే మామిడి ఆకులు కూడా పెట్టి అందులోనే కొంచెం బంతి పూలు కూడా పెట్టి పెట్టాను. కొంచెం బాగుంది చూడడానికి కూడా లుక్ అని చెప్పేసి. తర్వాత మనము అవన్నీ కూడా అయిపోయిన తర్వాత ప్రమిదలు అయితే ప్రమిదలు కాదు సారీ, దీపారాధన ఒత్తులు అయితే పెట్టుకోవాలి. మనం ఎప్పుడు కూడా దీపారాధన ఒత్తు నేలకు అనేది తాకకూడదు అంటారు కదా. ఒక తమలపాకు మీద కానీ ఏదైనా మన ఇత్తడి అట్లా రాగి ఆ ప్లేట్స్లో అయితే పెట్టుకోవాలి అని చెప్తుంటారు కదా. నేనైతే చిన్నవన్నీ కూడా ప్లేట్స్లో పెట్టాను. కొంచెం పెద్ద వాటిని ఏంటంటే ఇత్తడి వాటిని తమలపాకులు అయితే పెట్టాను. వెండి ఇప్పుడు నేను పెట్టిన వెండి మాత్రం వేరే ప్లేట్లో పెట్టుకున్నాను. అలాగే మొత్తం 9 ఒత్తులు అయితే వెలిగించుకున్నాను. అది కూడా మన ఇష్టం, 3, 5, 9 అట్లయినా వెలిగించుకోవచ్చు. నేను ఏంటంటే ఎక్కువగా ఒత్తులు అనేవి వెలిగించాలి, ఎక్కువ దీపారాధన అనేది మంచిగా కనిపించాలి అని అయితే అలాగైతే వెలిగించాను. అన్నీ కూడా పెట్టుకున్న తర్వాత బంతి పూలతోటి మంచిగా అయితే అలంకరించుకుంటున్నాను. నేను ఎప్పుడు కూడా ఎక్కువగా అలంకరణకి బంతి పూలు ఎల్లో కలరే వాడతానండి. ఎందుకంటే ఎల్లో అనేది నాకు ఎందుకో తెలీదు, నచ్చుతుంది. అమ్మవారికి చీరలకు వచ్చేసరికి ఏమో నేను ఎప్పుడు కూడా గ్రీనే తీసుకుంటాను. నాకెందుకో తెలియదు, అలాగా అయిపోయింది అనమాట. అమ్మవారి చీర అంటే గ్రీన్, డెకరేషన్ అంటే ఎందుకో తెలియదు ఎల్లో కలరే బంతి పూలే వాడతాను ఎక్కువ శాతం పూజకైతే మాత్రం. నేను ఆరెంజ్ ఉన్నా సరే ఎక్కువ శాతం అయితే తీసుకోను, వాడను కూడా. ఎల్లో కలర్ నాకు నచ్చుతుంది పెట్టడానికి. అంతా కూడా ఏదో పసుపులో కనిపిస్తుంది కదా మొత్తం కూడా శుభప్రదంగా అట్లా అనిపిస్తుంది అని చెప్పేసి నేను ఎక్కువ అయితే అలానే తీసుకొని అలానే వాడుకుంటూ ఉంటాను. మొత్తం కూడా బంతి పూలతోటి మనకి దీపారాధన దగ్గర అంతా కూడా వేసుకొని మంచిగా అయితే అలంకరించుకున్నాను. ఇక్కడ వీడియోలో ఎలా ఉందో నాకైతే తెలియదు, కానీ రియల్గా అయితే చాలా అంటే చాలా బాగుంది. మా ఇంట్లో అందరికైతే చాలా బాగా నచ్చింది. సింపుల్గా చూడడానికి చాలా చక్కగా ఉంది అని. కాకపోతే నేను కెమెరా అనేది నేను సెట్ చేసేటప్పుడు సరిగా సెట్ చేయలేదు, ఎందుకంటే మొత్తం కూడా హడావిడిగా అయితే ఉంది కదా. నా మొత్తం కాన్సన్ట్రేషన్ మొత్తం కూడా పూజ మీద అయితే పెట్టుకున్నాను. ఎలా రికార్డ్ అవుతుంది ఏంటి అనేది నేను అంతకైతే పట్టించుకోలేదు. మనకి ముందు పూజ అయితే ముఖ్యం కదా, అందుకని నా ధ్యాస మొత్తం కూడా పూజ మీదనే ఉంది. సో దానివల్ల రికార్డింగ్ అనేది హాఫ్ హాఫ్ అవుతున్నా సరే నేనైతే చూసుకోలేదు. సరే పర్వాలేదు, ముందు నేను పూజ అనేది జాగ్రత్తగా చేసుకున్నానా లేదా అనేది మాత్రమే పట్టించుకున్నాను అనమాట. ఇప్పుడు ఆ దీపారాధన ఒత్తుల్లోనే మనం ఆయిల్ అనేది కానీ ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ వేసుకోవచ్చు అనమాట. అవన్నీ కూడా వేసుకొని ఒత్తులన్నీ కూడా వేసుకున్నాను. ఒక హారతి ఇచ్చే దాంట్లో ఒక ఒత్తిని అయితే వెలిగించేసి ఆ ఒత్తితోటి అన్ని ఒత్తులను కూడా వెలిగించుకుంటున్నాను అనమాట. ఈ చీర అయితే నేను అమ్మవారికి తీసుకున్న చీర. చెప్పాను కదా, నేను ఎప్పుడు కూడా గ్రీన్ కలర్ శారీనే తీసుకుంటాను అమ్మవారికి. ఈ చీర అయితే తీసుకున్నాను నిన్న. ఇంకా అందులోనే తాంబూలం, గాజులు, పువ్వులు అన్నీ కూడా పెట్టేసి పెట్టుకున్నాను ఇత్తడి ప్లేట్లోనే. మనకి పూజకి మట్టి అన్నా వాడచ్చంట, కానీ స్టీల్ మాత్రం వాడకూడదు అని చెప్తుంటారు. వీలైనంత వరకు చూడండి, మట్టి అంటే మరి ఎందుకో తెలియదు, మట్టి ప్రమిదకైనా సరే ప్రాముఖ్యత ఉంది, కానీ స్టీల్ వాటికి గాజు వాటికి అయితే మాత్రం ప్రాముఖ్యత అనేది లేదనమాట. పూజలకు వచ్చేసరికి మనం ఇత్తడి, రాగి, వెండి, బంగారం ఇవేమి మనకు స్తోమత కాదు అనుకుంటే మట్టి ప్రమిదలు అన్నమాట, ఇవే వాడుకోవాలి. అన్నీ కూడా వెలిగించేసుకున్న తర్వాత అగరబత్తులు అయితే వెలిగించుకొని ఫస్ట్ అయితే వినాయకుడికి అయితే చూయించాను, తర్వాత గౌరమ్మకి, మహాలక్ష్మీదేవికి కూడా చూపించాను అనమాట. ఇప్పుడు ఇలా చూపించిన తర్వాత పక్కనైతే పెట్టేసుకున్నాను. మనము ఫస్ట్ వినాయకుడికి అనేది కంపల్సరీగా చూపించాలండి. మనం మొదటి పూజ వినాయకుడికి అయితే ఇస్తాం కదా. తర్వాత అయితే బెల్లం ముక్క అయితే నైవేద్యంగా అయితే పెడుతున్నాను అనమాట. ఇప్పుడు వినాయకుడి పూజ అనేది కంప్లీట్ అయితే అయినట్టు. ఇప్పుడు వినాయకుడిని ఆ తమలపాకు అయితే పెట్టాం కదా, కొంచెం పక్కకి కొంచెం జరిపాము అంటే వినాయకుడికి పూజ అనేది కంప్లీట్ అయిపోతుంది. మనం దండం పెట్టుకొని కొంచెం పక్కకి అంటూ జరిగితే సరిపోతుంది అనమాట. తర్వాత మనం గౌరమ్మకి, లక్ష్మీదేవికి అయితే పూజ అయితే స్టార్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడే కాదండి, మనం ఏదైనా సరే ఇట్లా వ్రతాలు కానీ ఏదైనా పూజ చేసేటప్పుడు ఇట్లా సపరేట్గా మనం పెట్టుకొని చేసుకుంటున్నాము అంటే అప్పుడు ముందుగా అయితే వినాయకుడికి అయితే చేసుకొని కొంచెం సైడ్కి అయితే జరపాలన్నమాట. ఇప్పుడు నేను కొన్ని పూలు తుంపుకుంటూ అమ్మవారికి కొన్ని మంత్రాలు అయితే చెప్పుకుంటూ గౌరమ్మకి, లక్ష్మీదేవికి అయితే పువ్వులని వేసుకుంటూ పూజ అయితే చేసుకున్నాను. మీరు ఎంతమంది ఇలాగా అమ్మవారి పటం పెట్టుకొని ఇలా సింపుల్గా అయితే చేసుకుంటారు అనేది నాకైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఎలా చేసుకుంటారు ఏంటనేది కూడా నాకైతే కామెంట్ చేయండి. నేనైతే ఇలానే చేసుకుంటూ ఉంటానన్నమాట. తర్వాత కొంచెం కుంకుమ అయితే తీసుకొని కుంకుమ కూడా వేసుకుంటూ పూజ అయితే చేసుకున్నాను. సన్నజాజుల మాల అయితే వేశాను. అమ్మవారికి సువాసన వచ్చే పువ్వులు అంటే చాలా అంటే చాలా ఇష్టం కదా, అందుకని సన్నజాజుల మాల కూడా అయితే వేశాను. కొంచెం కొంచెంగా నాకైతే మనకేంటంటే ఏ మంత్రాలు రాకపోయినా సరే మహాలక్ష్మీదేవిని తలుచుకుంటూ అంతా కూడా చేసుకున్న తర్వాత చివరిలో ఆ వెంకటేశ్వర స్వామిని కూడా తలుచుకుంటే ఆమెకు సంతోషం అన్నమాట. ఎందుకంటే నారాయణుడు కాబట్టి ఆమెకి ఎంత లక్ష్మీదేవిని ఎంత కొలుసుకున్నా సరే లాస్ట్లో అనేది మనం కనీసం వెంకటేశ్వర స్వామిని మనసులో అయినా సరే తలుచుకోవాలండి. అలా తలుచుకుంటే ఆమె సంతోషపడుతుందంట. ఆమె సంతోషపడితేనే మనల్ని కూడా సంతోషంగా అయితే చూస్తుంది. నేను కూడా అంతా పూజ అంతా అయిపోయినాక వెంకటేశ్వర స్వామిని తలుచుకున్నాను అనమాట. అంతా అయిపోయిన తర్వాత ఇప్పుడు కొబ్బరికాయ అయితే కొట్టుకుంటున్నాను.
pooja అయితే మాత్రం నేను ఎలా అవుతుంది ఏంటి అనేది కొంచెం అయితే కంగారు పడ్డాను. ఎందుకంటే అప్పటికప్పుడైతే అనుకున్నాను కాబట్టి ఏంటి అనేది అంతా కూడా చాలా అంటే చాలా బాగా జరిగింది. నాకు ఎక్కడా కూడా అయ్యో ఇట్లా అయ్యింది అని ఫీల్ అయితే ఎక్కడా కూడా రాలేదు. చాలా అంటే చాలా చక్కగా జరిగింది. అమ్మవారి దయ ఉండాలి కానీ మనం అప్పటికప్పుడు అనుకుని స్టార్ట్ చేసినా సరే మంచిగానే అవుతుంది. మనం అప్పటికప్పుడు చేసుకోవాలి అనే సంకల్పం కూడా వాళ్ళే మనకి మనసులోకి రాణిస్తారనమాట. సో దానివల్లనే మనకు అప్పటికప్పుడు అనిపిస్తుంది. మనం ఎప్పుడు ఏ టైంలో ఏం చేయాలి ఏంటి అనేది ఆల్రెడీ ముందే అయితే నిర్ణయం జరిగిపోతుంది, మనకే తెలియదు అంతే. ఇప్పుడైతే కొబ్బరికాయ కొట్టుకున్న తర్వాత పెట్టుకొని హారతి అయితే ఇచ్చేసాను. ఇది ఈరోజు మా ఇంటి వరలక్ష్మి వ్రతం అయితే ఇలా అయితే జరుపుకున్నాను. తర్వాత ఐదుగురికి ముత్తైదులను అయితే పిలిచి మంచిగా తాంబూలం అయితే ఇచ్చుకొని వాళ్ళ దగ్గర ఆశీర్వాదం అయితే తీసుకున్నాను. వాళ్ళందరి తర్వాత మా హస్బెండ్ దగ్గర కూడా ఆశీర్వాదం అయితే తీసుకున్నాను అనమాట. ఇలా అయితే చేసుకున్నాను. మీకు ఎలా నచ్చింది ఏంటి అనేది నాకైతే కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి Bhavani marripudi యూట్యూబ్ ఛానల్ని.